Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను. నేను కరుణించు వాని కరుణించెదను, నేను ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదననెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి, సృజించినటువంటి తండ్రి ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం. ఆయన తన మంచితనమును మీకు కనుపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అనేకులు బైబిల్ని చదువుతూ ఉన్నారు, వాక్యాలు వినుచూ ఉన్నారు, వాగ్దానములో చూస్తూ ఉన్నారు, ఏకీభవిస్తున్నారు, కానీ ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు. ప్రభువారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నేను కనబరుచుకుంటాను, నేను ఏ విధంగా ఉంటాను, నా నామమును మీకు తెలియపరుస్తాను, నా గుణాలను మీకు తెలియపరుస్తాను, మీరు కూడా ఆ విధంగా ఉండినట్లయితే అప్పుడు నేను మిమ్మల్ని కరుణిస్తాను, కనికరిస్తాను, ఆశీర్వదిస్తాను, స్వస్థపరుస్తాను, బలపరుస్తాను, స్థిరపరుస్తాను, నీతిని న్యాయమును మీ ద్వారా జరిగిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం ఏం నేర్చుకుంటున్నాం ప్రభు దగ్గర? కరుణ, కృప, పరిశుద్ధత, పవిత్రత, ఇవి మనం నేర్చుకుంటూ ఉంటే దేవుని కృపకు మనము పాత్రులమవుతాము అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఎవరిని కరుణిస్తాడు? ఆయన మాట ప్రకారం ఎవరైతే నడుస్తూ ఉన్నారో వారిని కరుణిస్తారు. ఎవరిని ఆయన ఆదరిస్తాడు? కనికరం సంపన్నుడుగా ఎవరి ఎడల ఎడల ఉంటారు అని అంటే, ఎవరైతే దేవునికి ఇష్టలుగా జీవిస్తూ ఉంటారో. ఈ లోకంలో మనుష్యులు వారిని శ్రమ పట్టొచ్చు కానీ, వారిని నిందించొచ్చు కానీ, వారిని అవమానపరచొచ్చు కానీ, వారిని ఎదిరించొచ్చు కానీ, ప్రభువు కృప కనికరము ఎల్లప్పుడూ వారి మీద ఉంటుంది అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, మనుషుల దయను కోరు చూస్తూ ఉన్నావా?
మనుషుల దయ నీ కలగాలని కోరుకొనుచు ఉన్నావా? దేవుని దయన ఎక్కువగా కోరుకొనుచు ఉన్నావా? దేవుని దయ నీ మీద మొట్టమొదటిగా ఉంటే మనుషుల దయ కూడా ఉంటుంది. ఒకవేళ మనుషుల దయ లేకపోయినా ప్రభు వారి యొక్క దయ ఖచ్చితముగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని సమయాల్లో మనుషుల దయ ఉండదు, దేవుని దయ మాత్రం ఎప్పుడైతే నీవు ఆయన యొక్క సమస్తాన్ని అనగా ఆయన గుణాలను నీవు కలిగి జీవిస్తావో ఖచ్చితముగా నిన్ను కృపతో ఆవరించి కనికరపడి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, నీ మంచితనమును పరిశుద్ధ గ్రంథాన్ని చదివే అలవాటున్న వారందరికీ తెలుసు నాయన. అయ్యా, నీ మంచితనాన్ని ఈ లోకానికి చూపించుటకు సహాయము చేయండి. అయ్యా ప్రభువా, మంచి దాసులుగా, మంచి విశ్వాసులుగా, మంచి భక్తులుగా మీ ప్రతి బిడ్డను, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలను దీవించమని ప్రార్థన చేర్చి ఉన్నాను నాయన. అయ్యా, బిడ్డలను కనికరించండి. అయ్యా, మీరే కృపను చూపండి. నీ కృపలో వర్ధిల్లింప చేసి అయ్యా వారికి ఉన్న ప్రతి కష్టమును తొలగించమని ప్రార్థన చేయించు ఉన్నాం. మీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేయించు ఉన్నాం. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక, కనికరించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.